ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నేను నీకు ఎన్నో సార్లు చెప్పాను, అయినా సరే నువ్వు నా మాటని ఆలకించడం లేదు. నువ్వు పదే పదే నేను అనకూడదు అన్న ఒక మాటని పదే పదే అంటున్నావు. ఈ మాట నీకు తెలిసి అంటున్నావా, తెలియక అంటున్నావా నాకు తెలియదు. నీ సమస్యలతో నువ్వు సతమతం అవుతూ ఉన్నావు అని అంటే కనుక ఇది కూడా ఒక కారణమే తల్లి. ఇది ఇప్పటికైనా సరే మార్చుకో అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. దేని గురించి బాబా చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మనకి తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యూఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక nine three four seven two nine double three seven five అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనకి తెలియని విషయాలు ఎన్నో కూడా అండి బాబా మనకి అప్పుడప్పుడు ఆయన సందేశాల ద్వారా మనం తెలుసుకుంటూనే ఉన్నాం. ఈరోజు అలాగే ఒక మంచి సందేశం అండి ఇది. మనం ఎవ్వరూ కూడా ఎలాంటి ఒక పరిస్థితుల్లో కూడా ఈ మాటను మనం ఉపయోగించకూడదు అని చెప్పి ఇంతకు ముందు కూడా బాబా మనకి ఒక సందేశం ద్వారా తెలియజేశారు. అయినా సరే ప్రతిసారి కూడా మన కష్టాలను చూసి మనం భయపడుతూ మనం ఎన్నోసార్లు ఉపయోగించకుండా ఇంట్లోనే పదే పదే ఒక ఊత పదంలాగా మనం ఉపయోగిస్తూ ఉండడం వల్ల మనం ఇన్ని కష్టాల పాలవుతున్నాము. సమస్యలు రావడానికి కారణమే అది అని చెప్పి అంటున్నారండి. ఇంకా బాబా చెప్పబోయేది ఏంటి, ఆ మాట దేని గురించి మనం అంటున్నాము అనేది కూడా ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక ఆవిడ ఉంది. ఈవిడ నిజంగా జరిగే ఒక జరిగిన ఒక విషయం అండి ఇది. ఈవిడ చీటీ పాట వేస్తూ ఉంటుందన్నమాట. అంటే చీటీలు వేస్తూ ఉంటుంది అందరి దగ్గర కూడా ఒక పది మందినో ఒక ఇరవై మందినో అలాగా కలుపుకొని చీటీలు వేయడం అనేది మనందరము కూడా చూస్తూ ఉన్నాం కదా. అలాగా ఆవిడ చ అదొక వ్యాపారం మాత్రమే కాకుండా వాళ్ళకి ఒక ఇంకా రెండు మూడు బిజినెస్లు కూడా ఉన్నాయన్నమాట. ఎప్పుడూ కూడా అండి తను కరెక్ట్గానే ఇస్తుంది అందరికీ కూడా. చీటీలు వేసినా కూడా సమయానికి అందరికీ ముందుగా పాడుకునే వాళ్ళకి కానీ తర్వాత పాడే వాళ్ళకి కానీ ముందుగానే కలెక్ట్ చేసుకోవడం, అది కూడా కొంచెం కష్టమైన పనే కదా. అందరి దగ్గర టైం కలెక్ట్ చేయడం, ఎవరైతే పాడుకున్నారో వాళ్ళకి తీసుకువెళ్ళి అందజేయడం అనేది కూడా చాలా కొంచెం కష్టమైన విషయమే. అలాంటి సమయాలలో తను కూడా టైంకి సహాయం చేస్తుంది, అంతా బాగానే ఉందండి. కానీ తన ఇంట్లో అండి వాళ్ళ హస్బెండ్కు వ్యాపారం అనేది కొంచెం తక్కువ. అతను ఒక్కొక్కసారి పనికి వెళ్ మేస్త్రి పని చేస్తున్నాడనమాట. ఆ మేస్త్రి పనికి ఒక్కొక్కసారి వెళుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి వెళ్ళకుండా మానేస్తూ ఉంటాడు. ఇంకా ఫుల్ బర్డెన్స్ అన్నీ కూడా అంటే రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా ఈవిడ మీదే పడుతున్నాయండి. ఈవిడ మాత్రమే అన్నీ కూడా చూసుకుంటూ ఉంది. అంటే కష్టపడుతుంది. బయట ఒక చీటీలు వేసుకోవడము, తనకి చిన్న చిన్న చేసిన చిన్న చిన్న వ్యాపారాలు, ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకోవడము, అలాంటివన్నీ కూడా తనే చూసుకోవాల్సి వస్తుంది. కానీ ఇంట్లో తన భర్త పట్టించుకోవడం లేదు. తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారనమాట. ఆ ఇద్దరు పిల్లల్ని తను చూసుకోవాలి, బయట వ్యాపారాలు చూసుకోవాలి, ఒకవేళ డబ్బులు ఎవరైనా సరే ఎగ్గొడతారేమో అని ఒక భయం. అలాంటి ఒక భయంతో తను చేస్తూ ఉందండి. కానీ ప్రతిసారి కూడా అండి అంత తను న్యాయంగా ఉంటుంది, కరెక్ట్గా ఉంటూనే ఉంది. ఒక్కొక్కసారి ఒకసారి ఏమవుతుంది అని అంటే అండి, ఇట్లాగా చీటీలు చేసే ఆ పనిలో అండి ఒకసారి ఒక అమౌంట్ ఒక టూ ల్యాక్స్ అమౌంట్ అండి చీటీ వేశారనమాట. వేసినప్పుడు వాళ్ళు చెప్పా పెట్టకుండా ఆ మనీని పాడేసుకున్నారనమాట అండి. ముందుగానే పాడేసుకున్నారు. పా ఏలం పాట తక్కువ వచ్చినా కూడా వాళ్ళకి ఎంత వచ్చినా సరే అమౌంట్ పర్వాలేదని ముందుగానే పాడేసుకున్నారు. ఆ తర్వాత నెల కట్టాలి అనేసరికి వాళ్ళు ఫోన్ తీయట్లేదు, చేయట్లేదు, కట్టట్లేదు అనేసరికి తను చాలా టెన్షన్ అయిపోయిందండి. అయ్యో, ఇప్పుడు వీళ్ళు కనుక కట్టకపోతే బాధ్యత మన మీద పడుతుంది, మనమే కదా వాళ్ళకి ఇలా చేయాలి అని చెప్పి. సాధారణంగా అనుకునే ఒక మాట అండి. పద్దాక తను ఏమంటుందంటే అయ్యో నా కర్మ, అయ్యయ్యో అయ్యయ్యో అన్న మాట నిజంగా అననే అనకూడదండి. ఆ పద్దాక ఒక ఊత పదంలాగా ఒక చిన్న విషయం జరిగినా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పిల్లలకి ఒంట్లో బాగోపోయినా అయ్యో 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 ఏమైపోయిందో నా బిడ్డకి ఇలా అయిపోయింది, నా బిడ్డ ఇంత బాధపడుతున్నాడే, అయ్యో అన్న మాటని మనం ఉపయోగించకూడదు అన్న ఒక విషయం అనేది తనకి తెలిసి చేసిందా తెలియక చేసినా కూడా పెద్దవాళ్ళు మన ఇంట్లో చెబుతూ ఉంటారు. అమ్మ ఎప్పుడు కూడా సాయంత్రం పూట కానీ ఎప్పుడైనా సరే, ముఖ్యంగా సాయంత్రం పూట అండి తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మనం పాజిటివ్గానే మాట్లాడితే మంచిది. తదాస్తు దేవతలు అంటే ఏంటండి, మనం ఏదైతే మనం మాట్లాడతామో వాళ్ళు మంచి చెడు అనేది కూడా ఆ దేవతలు ఆలోచించరండి. మన నోట్లో నుంచి వచ్చే మాట అంత విలువ అనమాట ఆ మాటకి. మనం ఏదైతే కనుక అడుగుతూ ఉంటామో దేవతలని అది తదాస్తు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారంటండి. అందువల్ల మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయ్యయ్యో అన్న మాట కానీ అయ్యో అన్న మాట కానీ రానే రాకూడదు అని. అలాగా తన చిన్న పిల్లలకి ఒంట్లో బాగోపోయినా సరే, తను డబ్బులు ఎవరో మోసం చేశారనేసరికి అయ్యో ఇలా అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి బాధపడుతూ రోజుకి కనీసం ఒక పది సార్లు అన్నా సరే అయ్యో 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 అన్న మాటని వాడడం వల్ల తన జీవితంలో అంటే నిజంగానే సమస్యలు అనేవి ఎక్కువ అవుతూనే ఉన్నాయి కానీ తగ్గలేదు. ఎందువల్ల ఆ మాటను అనకూడదు అని అంటున్నారు అని అంటే అయ్యో అన్న మాటను అనకూడదండి. ఎందువల్లంటే యమధర్మరాజు భార్య పేరు అయ్యో, అయ్యోమ్మా అని ఒక పేరండి ఆవిడ పేరు. ఆమెకి ఆవిడని కనుక నిజంగా పిలుస్తా అప్పుడు శివ పార్వతులు పైన మాట్లాడుకునే ఒక విషయం అండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఒక కట్టెలు కొట్టుకునేవాడండి. అతను ఒక కట్టెలు కొట్టుకునే వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఇలా కొట్టుకుంటూ ఉన్నప్పుడు అతనికి ఒక చిన్న పరీక్ష అనమాట. శివపార్వతులు పైన కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ వ్యక్తికి ఒక పరీక్ష పెడతారనమాట. ఆ పరమేశ్వరుడు అంటాడా అంటారనమాట ఆయన, అతను ఏదైనా సరే ఒక దెబ్బ తగిలింది, ఏదైనా ఒక కష్టం వచ్చింది అని అంటే కనుక తండ్రి అని కానీ అయ్యా అని కానీ అంటే నేను వెళతాను, లేదు అయ్యో అమ్మ అయ్యో అనకుండా అమ్మా అని పిలిస్తే కనుక నువ్వు వెళ్ళు. ఇంకా మిగతా మాట ఏదన్నా అంటే కనుక అతను ఏమైతే అంటున్నాడో దానికి తగినట్టుగానే మనం వరాన్ని ప్రసాదించాలి, అంతే కదా దేవి అని చెప్పి పార్వతీదేవితో మాట్లాడుతూ ఉంటారండి. నిజంగానే అతను ఆ కట్టెలు అంటే ఒక చెట్టు మీద కూర్చొని చెట్టు ఒక కొమ్మ మీద కూర్చొని చెట్లు ఆ కొమ్మల్ని కొయ్యటం వల్ల అంటే ఆ కట్టెల్ని కొట్టడం వల్ల ఆ కొమ్మ విరిగి పడిపోతుందండి. పడిపోయేసరికి నిజంగా అయ్యో అని పడిపోతున్నప్పుడు సాధారణంగా మనందరం భయపడిపోయి అయ్యో అనకూడదండి. అందుకే అంటారనమాట, అయ్యో అనకుండా మనకి ఇష్టమైన దేవుణ్ణి తలుచుకోవాలండి. దేవుణ్ణి కానీ మన అమ్మని కానీ అమ్మ అనొచ్చు, తప్పులేదండి. అమ్మ అనడమో లేదంటే సాయి సాయి తాతని పిలవడము, సాయి సాయి నాన్నని పిలవడము, మనకి శివ ఆ పరమేశ్వరుడు మనకి ఇష్టమైన దే దైవం అయితే కనుక మనకి ఇష్టమైన దైవాన్ని మనం పిలుచుకోవాలి, మన అమ్మా నాన్నల్ని మనం పిలుచుకోవాలి కానీ అయ్యో అన్న మాట రాకూడదు అని చెప్పి ఆ పరమేశ్వరుడే ఆ పార్వతీదేవికి తెలియజేస్తారండి. అలా పిలవటం వల్ల అతనికి ఏమవుతుందంటే ఆ చెట్టు మీద నుంచి పడిన అతనికి అంత పెద్ద దెబ్బ తగలాల్సిన అవసరం లేదు. అలా పడంగానే వెంటనే అయ్యో అని అరుచుకుంటూ కింద పడిపోవడం వల్ల అతని ప్రాణాలే పోవడం అనేది జరిగిందండి. అదే అమ్మవారిని అమ్మ అని కానీ లేదంటే ఏ ఏ భగవంతుడినో తలుచుకుని ఉంటే కనుక అతని ప్రాణాలైనా సరే కాపాడగలిగి ఉండేవారంట. ఇది అక్షరాల నిజమండి. అందువల్ల మనం ఈ మాటని పదే పదే అనుకుంటూ చిన్న కష్టం రాగానే అయ్యో అమ్మ అయ్యో అని అరవకుండా చక్కగా మన అమ్మనో దేవుణ్ణో తలుచుకుంటే కనుక మన సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. ఈ మాటని ఉపయోగించకూడదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా చాలామంది అండి ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోతున్నారండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఎవరైనా మర్చిపోయి ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తూ ఉంటాయి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.